So much, sir. Very very eagerly waiting for twenty first megastar celebrations లో భాగంగా టైటిల్ తెలుసుకోవడానికి మేము అందరం ఎదురు చూస్తూ ఉంటాము. Thank you so much once again. So yes, ఒక్కసారి మీడియాకి ఒక మైక్ పాస్ చేస్తే వచ్చిందా? ఓకే, ఎస్, ఓకే. జస్ట్ ఒక ఫోర్ ఫోర్ ఫైవ్ క్వశ్చన్స్ తీసుకుందాము. నెక్స్ట్ టైం మనం ఎక్కువసేపు ఇంటరాక్ట్ అవుదాం. Yeah, myself Hemamalini, start.
So Vasu గారు, మీ మీ నుంచి ఎలాగో మంచి మంచి కథలు మేము చూస్తూ ఉన్నాం.
చెప్పండి.
బట్ ఈ పాయింట్ని మీరు యాక్సెప్ట్ చేసి ముందుకు తీసుకురావడానికి, అది కూడా స్క్రీన్ లెవెల్లో తీసుకురావడానికి బాగా ఇన్స్పైర్ చేసింది ఏంటి? మీ ఇంటర్ డేస్ ఏమైనా గుర్తొచ్చినాయా?
హండ్రెడ్ పర్సెంట్ మనోడి క్యారెక్టర్లో అయితే మా అందరి క్యారెక్టర్లు కనిపించినాయి, మా ఫ్రెండ్స్ అందరి. మెయిన్ నేను బాగా కనెక్ట్ అవ్వడానికి I'm also back bench student, అందుకని చెప్పి నేను బాగా కనెక్ట్ అయ్యాను దానికి. అది
All the very best. And Shivani గారు, so back to back projects పక్కన పెడితే బ్యాక్ టు బ్యాక్ ఈవెంట్స్లో కనిపిస్తున్నారు. సో ఏది బాగా టెన్షన్గా అనిపిస్తుంది? లైక్ ఇలా కంటిన్యూస్గా కనెక్ట్ అవ్వడం, లేదంటే కంటిన్యూస్ ప్రాజెక్ట్స్ చేస్తూ ఇంటరాక్ట్ అవ్వడం, ఏది బాగా అనిపిస్తుంది?
టెన్షన్ ఏం లేదండి, వెరీ హ్యాపీ. అసలు ఎంజాయ్ చేస్తున్నాను నేను అన్ని ఈవెంట్స్ కూడా.
Okay, all the very best అండి.
Thank you, thank you.
చాలా ఫ్రెష్గా ఉంది మీ స్టోరీ అంతా చూస్తుంటే. స్క్రీన్ ప్రెజెన్స్ కూడా, అంటే ఆ- అంబాజీపేటకి దీనికి ఒక వేరియేషన్ అయితే కనిపిస్తుంది.
అందుకే అండి వన్ ఇయర్ తీసుకున్నాను.
All the very best.
<laughs> Thank you.
And Mouli గారు,
ఎస్, చెప్పండి.
అయ్యా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకున్న యూనిక్ థింగ్ ఏంటంటే మీరు ఎంత ఏజ్ ఫ్యాక్టర్ క్యారెక్టర్ చేసినా ఇది చిన్నపిల్లోడేరా అన్న ఫీలింగ్ అయితే మా అందరికీ అనిపిస్తుంది. సో మీ క్యారెక్టరైజేషన్కి యాప్ట్గా సెట్ అయ్యారు అనిపించింది.
Yeah,
All the very best. And మీ ఫ్యాన్స్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా Little Hearts Movie గురించి?
ఫ్యాన్స్ అంత సీన్ లేదండి, కానీ సపోర్ట్ చేసే వాళ్ళందరికీ thank you. And Little Hearts కూడా ఎలా అయితే నా కాంటెంట్ కానీ, ఫిల్మ్స్ కానీ, ఓటీ ఓటీటీ వెబ్ సిరీస్ కానీ ఎంత ఎంటర్టైనింగ్గా ఉందో, ఇది అంతకన్నా ఎంటర్టైనింగ్గా ఉంటుంది. It's value for your time. Yeah.
Vasu గారు.
సార్
సార్, ఆవేళ రెండు మూడు సినిమాలు ఉన్నాయి, పర్వాలేదంటారా?
ఇప్పుడు అదే ఇప్పుడు ఇప్పుడే ఇందాక ఇన్ఫర్మేషన్ వచ్చింది, మేబీ ఇంకొక రెండు పెద్ద సినిమాలు కూడా డేట్కి షిఫ్ట్ అయ్యేటట్లు ఉన్నాయి.
కాంతా ఒకటి ఉంది, కిష్కిందపురి ఒకటి ఉంది.
ఓ మాకు మాకు టెన్షన్ అది జాబ్. సో అది ఇప్పుడు రీథింక్ చెయ్యాలి డేట్ మీద, but I I'm thinking that come forward, not the going behind.
Okay okay. And industry ఏం జరుగుతుంది స్ట్రైక్ విషయం కూడా? అంటే Chiranjeevi గారి దగ్గర మీటింగ్లో మీరు కనిపిస్తారేమో అని చెప్పి ఆ ఫోటో చాలా జూమ్ చేసి చూశాను నేను, మీరు కనపడలేదు.
Almost లేదు లేదండి, ఇటు వచ్చాను. అండ్ యా, నాకు తెలిసి టూ డేస్లో సాల్వ్ అవుతుంది. రేపు ఏదన్నా గుడ్ న్యూస్ వినొచ్చేమో అనుకుంటున్నాం.
ఓకే అండి, thank you.
Thank you అండి, thank you so much. So as promised, next press మీట్లో మళ్ళీ.